ఇక మేమైతే giant wheel ఎక్కాము.
First time నువ్వు చిన్నప్పటి నుంచి అనుకున్నా అసలు ఎక్కాలి ఎక్కాలని, పైసలు భయపడి ఎప్పుడు ఎక్కలేదు. ఈసారి మూడు వందలు మా చిన్నోనైతే మా అక్కల దగ్గర ఇచ్చేసి మేము ఎక్కినాం giant wheel. మా శ్రద్ధ కోరిక మేరకు నా కొరకు కూడా తీరుతుంది అనుకోండి. దగ్గర నాకైతే భయం అవుతుంది.
ఏమో భయం అవుతుంది.
నువ్వు ఎక్కినప్పుడున్నా
నేను ఎప్పుడు ఎక్కను.
నేను ఎక్కిన అప్పుడు అంజన్ ఎట్లా స్టార్ట్ చేస్తూ డాడీ స్టార్ట్ చేస్తాడు.
అంజన్ అంజన్ మా
కబ్ స్టార్ట్ అవుతా భయ్యా? ఇంకెవరైనా వచ్చినాక స్టార్ట్ చేస్తారా? ఎంతసేపు అవుతుంది? టైం పడుతుందేమో, లేట్ అవుతుందేమో,
అడుగు రిపేర్ చేస్తారా?
భయం అవుతుంది. ఇలా మొఖాలు చూడరు ఒకసారి, చాలా ఆట ఇటు చూర్రా.
శ్రద్ధ ఎక్కింది అయినా ఆల్రెడీ అప్పుడు వీడు చిన్న ఉన్నప్పుడు నేను ఎక్కా అంటే కడుపులో ఉన్నప్పుడు ఎక్కనియలేదు ఉన్నాను. మా చిన్న నైన్ మంత్స్ ఉన్నప్పుడు శ్రద్ధ అయితే ఎక్కింది, నేను ఎక్కుతా అంటే అప్పుడు కడుపులో కాబట్టి ఎక్కనియలేదు ఎక్కడు ఎక్కింది. కానీ మూడు వందలు
సో
బాగా కూడా అంత ధరించినట్టు గ్రేటే.
ఎప్పుడు ఎక్కుతాం ఇక? ఎంతసేపా?
రిపేర్ మేము లేక లేక ఎక్కి రిపేర్ వచ్చిందావయ్యా.
ఏమో రిపేర్ చేస్తారు. పోతుంది మీదికి మీదికి, అది వచ్చి అలా కూర్చుంటారు ఇక. మన సెకండ్ ప్లేస్.
ఓ వ్యూ
పోయబో ఓయమ్మా
అటు గట్ సైడ్ అట్లే
గట్టిగా పట్టుకోవాలి. నాకైతే ఇడిచిపెట్టు, నాకన్నా ఇడిచిపెట్టు, నాకు భయం అవుతుంది.
ఇగో ఆ పంచన్ ఇట్లా ఇది ఇట్లా పోతుంది కదా, ఎప్పుడు కింద పడుతున్నామా అని భయపడ్డాడు.
ఓ అబ్బో,
మేము పడుతున్నాం అలా అసలు వీడియోలో
మస్తు భయపడ్డాడు అప్పుడు అంజన్.
ఒక్క రౌండ్
ఇగో ఇప్పుడు కిందకి వచ్చినాక ఏమనలే, ఇట్లా అన్నాడు.
ఒకటా ఇప్పుడే
ఒకటి అయిపోయింది.
ఇక ఇప్పుడు పైన
గడ్డి పట్టుకోరు, గడ్డి పట్టుకోర్రా. ఇక వీళ్ళే భయపడతారేమో అనుకుంటే నాకే భయం అవుతుంది. బయట మీద ఉన్నాం మేము ఇప్పుడు, వాళ్ళు కింద వాళ్ళు దిగుతుర్రు, కింద ఆపిరు అనమాట. ఆడవాళ్ళు ఆడవాళ్ళు ఉంటారు కదా, అది ఆపి వాళ్ళని దించుతుర్రు. మేము మీద ఉన్నాం. ఇక కొందరు ఉన్నారు ఇక్కడ, మెల్లగా పోతుంది, కొంచెం టెన్షన్ అవుతుంది.
అటు అట్లా పట్టుకో, అటు సైడ్ అది పడుతుంది.
ఏందా
ఇప్పుడు భయం అవుతుంది, భయం అవుతుంది.
అటు back side back side temple.
ఆగే భయపో భయపో భయపో.
నేను పట్టుకుంటా నేను పట్టుకుంటా నేను పట్టుకుంటా నేను పట్టుకుంటే
ఆగు.
అప్పుడు జంపింగ్ అంటే జంప్
నెక్స్ట్ మనమే దిగుడు, వాళ్ళని చూడు చూపెట్టాడు,
దిగుతారు.
కంటిన్యూగా చేస్తూనే ఉండే ఇక. ఇక మేము దిగుతున్నాం ఇక మూడు వందలు గాలి అవి జర భయం భయం అయింది కానీ
అయ్యా దించతా
వాళ్ళు అటు వాళ్ళు ఎక్కినాక అటు పోతుంది ఎట్లా అయినా ఇక ఆటోమేటిక్గా. మళ్ళీ ఒకసారి వస్తుందా? ఇక ఇట్లా పట్టుకున్నాను, ఇట్లా గట్టిగా పట్టుకున్నాను నేనైతే, ఇంత స్ట్రాంగ్.
జర జర ఇటు తీస్తుంది మమ్మల్ని అయితే
దిగుదాం రా,
ఎక్కుతారు
దిగురా, చాలు. మూడు వందలు అయిపోయింది. అట్లా పట్టుకున్నాను.
అమ్మ ఫో కళ్ళు
అయిపోయింది. ఎట్లా గిటా పోయేది?
వచ్చి
తీన్ సో రూపాయలు ఖేల్ ఖతం అయిపోయింది. జల్లి జల్లి అనేది నాకైతే ఇప్పుడు దిగినాక జర నిమ్మలమైంది.
ఎప్పుడు వస్తారా ఎప్పుడు వస్తారా అని చూసిండు.
ఇంకా జర స్పీడ్ పెంచితే నేను భయ్యా అని అంటున్నాను చెప్పి. ఇక జ- ఏది లేదు ఇక నడు. ఇంకేమైనా మూడు వందలు ఇంకా పోసుకుంటేవి, ఇంత దూరం వచ్చి మూడు వందలు.
ఏడురు మన లేడరు మన లేడరు మన లేడరు.
ఏ చల్. మా Ameer దాస్ని మా అన్న దగ్గర నుంచి మేము పోయినాం మీదికి చూడ్డానికి. ఇక ఇప్పుడు వీళ్ళు ఈడ కూర్చున్నారు. ఇక మేము వచ్చేదాకా అంటే చాలాసేపు పట్టింది స్టార్ట్ అయ్యేసరికి. అందుకే వీళ్ళు మంచిగా నీ- నీడకు కూర్చున్నారు. ఏ వాడు ఆడుకున్నాడులే, మట్టి ఉన్నది కాబట్టి మంచిగానే ఆడుకుంటాడు, లేకపోతే ఆడుకోకపోవు.
ఇగో మాకంటే ఎక్కువ ఈయననే భయపడ్డాడు.
భయం అవుతుందట.
వణుకుతుంది చేతులు వణుకున్నాయి, భయపడ్డాడు. నాకేం భయం కాలేదు.
జర స్పీడ్గా తిరిగితే బాగా భయం. ఓకే, నీ ఈడ కూడా
ఈడ దొరికినాయి కానీ
పా, పోదామా? ఏ వద్దుగా, వద్దు బిడ్డ. పా. ఏదెక్కుతావురా ఇంకా మళ్ళా? చే గదెందుకు అన్నాడు? పా బిడ్డ జర పోదాం పారా. ఏమన్నా కొనుక్కొని తిందు పా. ఈ బిళ్ళలు అయితే చూసేటి ఇవి జాతరలో బాగా కనిపిస్తాయి. అప్పుడు అసలు చిన్నగా ఉన్నప్పుడు అయితే మేము కొనుక్కొని తినేటోళ్ళం. అంటే మే- నేను కొనుక్కోకపోదును కానీ చిన్నగా ఉన్నప్పుడు మా చుట్టాలు కానీ మా వాళ్ళు కానీ ఏదైనా గుడికి పోతే ఎక్కువ ఇవే తెచ్చుదురు. ఇవి మా దారం ఉంటుంది కదా, దారం వీకేసుకొని తినేటోళ్ళం. ఇవి దారంతో అంటే కొరుక్కుంటూ తినేటోళ్ళం, మంచిగా అనిపించు. కానీ ఇప్పుడు అంత ఇంట్రెస్ట్ లేదులే. ఇప్పుడు అన్నీ కొత్త కొత్త రకాలు వచ్చినాయి. అప్పుడు అన్నీ ఉన్నాయే, అవి మంచి మంచి మంచిగా అనిపించేది. ఇప్పుడు చాలా రకాలు వచ్చేసరికి కొన్ని పక్కన పెట్టేసినాం. ఇక అదే జాతరలో మేము జిలేబీ అంటే మాకు చాలా ఇష్టం అందరికీ, మాకు మొత్తం అందరికీ. కాబట్టి ఇక జిలేబీ కనిపించిందంటే మనసు ఊకోదు, ఏదన్నా ఒక దగ్గర ఖచ్చితంగా తీసుకోవాలనిపిస్తుంది. కాబట్టి ఇక కొంచెం ఇక ఒక మూడు నాలుగు ప్యాకెట్లు తీసుకున్నాం, పావు కిలో పావు కిలో అని. ఇక మనిషికి ఇంత అని. అట్లే మా వానికి బొమ్మలు అంటే కార్లు బొమ్మలు అంటే చాలా ఇష్టం చిన్న చిన్నోనికి. అంటే వాడు ఎక్కడికన్నా పోయినప్పుడు ఎవరి ఇంటికన్నా పోతే ఆడ కార్లు బొమ్మలు కనిపిస్తాయి కదా, జీపులు కార్లు ఏమన్నా బస్సులు అటువంటి అంటే బొమ్మలు ఏమన్నా కనిపిస్తాయి కదా పిల్లలు, అవి ఎత్తుకొచ్చుకొని ఆడుకుంటాడు. ఇక జరసేపు ఆడుకుంటే తర్వాత మళ్ళీ పోయి ఇచ్చేస్తాం వాళ్ళది వాళ్ళకి. కానీ ఇంకా వీటిని కనిపిస్తే మాత్రం అస్సలు విడిచిపెట్టడు. ఇక ఇవి ఇప్పుడు ఈడ అన్ని కనిపించేసరికి వానికి ఏది తీసుకోవాలని అర్థమవుతలేదు, ఏ కలర్ తీసుకోవాలి, ఏ బొమ్మ తీసుకోవాలి, వానికి మనకు చాలా కన్ఫ్యూజన్లో ఉన్నాడు <laughs> చిన్నోడు. వానికి ఇన్న కాకపోతే మేమేంటంటే మంచి గట్టిగా ఉండేది ఏదైనా చూద్దామని చెప్పి గట్టిగా ఉన్నదా మంచిగా ఉందా ఎట్లున్నదా అని చూసుకుంటా తీసుకుంటున్నాము. అవి వాడు ఒకటిస్తే ఒకటి వద్దంటుండు, ఇంకొకటి ఇంకొకటి వద్దంటుండు. వాడు కింద పెట్టి ఆడుకొని నూకు చూస్తుండు కొన్నింటిని. అవి ఇప్పుడు అట్లా చూసుకొని వానికి నచ్చితే అది కాదు ఇంకోటి కావాలంటుండు మళ్ళా. అది నచ్చితే నచ్చితే మళ్ళీ ఇంకోటి తీస్తాడు. ఏది ఏది ఇడిచిపెడతాడు, అన్నీ ఒకటేసారి కనబడేసరికి వానికి ఏం మనసు పడతలేదు అన్నట్టు. ఇక మనం మేము కూడా ఏదైనా ఒకటి కొనిద్దామని చూస్తున్నాం మంచి మంచి అంటే వంద రూపాయలకు ఒకటి అంటే జాతరలో మొత్తం ఇక అన్ని వంద వంద రూపాయలకు ఏదైనా వంద రూపాయలని పెట్టేసారు అనమాట. ఇక అయితే మేము కొన్ని మంచిగా ఉండయి, కొన్ని ఊ- ఊడిపోతాయి స్క్రూలు ఉన్న కొన్ని గమ్ము ఊసిపోయినవి ఉంటాయి. అవన్నీ చూసుకొని తీసుకోవాలని చూస్తున్నాము. కానీ లాస్ట్కి వస్తే ఇలా ఏది నచ్చలే వానికి. మాకు కూడా ఏది నచ్చలేదు నిజానికి చెప్పాలంటే కొంచెం. ఎందుకంటే వాడు మళ్ళా బండి ఎక్కి కూర్చుంటాడు, కూర్చోవాలంటే అది ఇరిగిపోతుంది అయితే, అందుకే తీసుకోలే. ఇక ఇంకొక దగ్గరికి వచ్చినాము.
బొమ్మ కొనిమంటే కొనిస్తలేడు.
బొమ్మ
బొమ్మ కొనిమంటే కొనిస్తలేడు మా డాడీ. ఒకడు ఉంది ఇద్దామా?
ఇక మా ఓని మా ఓనికి అయితే ఏం తీసుకోలేదు బొమ్మ ఇట్లా. మళ్ళీ ఇంకొక షాప్ దగ్గరికి వచ్చి ఆడ బొమ్మలు చూస్తున్నాము. ఆడ కూడా వంద రూపాయలు ఒకటి అన్నారు. కాకపోతే ఇక్కడ కొంచెం వేరే రకం ఉన్నాయి అన్నమాట బొమ్మలు. అది ఏంటి కార్ బొమ్మలు, అవి వెహికల్స్ బొమ్మలు. ఇక మా శ్రద్ధకు కూడా ఏదో వాచ్ కావాలి, పెన్సిల్ కావాలి, పెన్నులు కావాలని చూపిస్తా ఉన్నది. అవిటికేమో రెండు వందలు నూట యాభై అని చెప్తుర్రు. అందులో ఉన్నది ఏం లేదు, ఒక పెన్ను ఒక పెన్సిల్ అట్లున్నది అంతే. అందుకే అది కూడా తీసుకోలేదు, సపరేట్గా పోతున్నాం. ఇక ఏడుస్తుంది మా శ్రద్ధ కావాలని. కానీ నేను ఏదన్నా కొనిస్తే తీరా ముంగట ఇంకా షాపులు ఉన్నాయి కదా అని తోలుకపోయినా. కానీ ఒక బ్యాగు బ్యాగుల షాప్ కనిపించింది. అయితే బ్యాగులు ఏదైనా తీసుకోవాలని చూసినాము. ఆ బ్యాగులు టూ ఫిఫ్టీ వన్ త్రీ ఫిఫ్టీ అని అట్లా రేట్లు ఉన్నాయి, కొంచెం క్వాలిటీని బట్టి. మంచిగానే అనిపించినాయి. కాకపోతే కొన్ని చినిగిపోయి ఉన్నాయి. అందుకే మేము కూడా ఇక చూసుకుందామా లేదా అని చెప్పి చాలా కన్ఫ్యూజన్ నుండి చాలాసేపు ఆలోచించి ఆడ చూసినాం. కానీ ఇక నచ్చలేదు. మళ్ళీ లాస్ట్కు సపరేట్గా వచ్చినాం. ఎందుకంటే మళ్ళీ అవి ఎప్పుడో చీకిపోతాయి, అంటే ఊడిపోతాయి అన్నట్టు తడిసినప్పుడు.
ఏ గిన్నె తీసు, మీడియం చాలు, ఇది చాలు, నలుగురు బట్టలు మస్తు
ఇది చినిగిపోయింది ఇట్లా కుట్టు,
మంచిగా తీసుకో.
అది బాగానే ఉంది,
అది తీసుకుంటా
అది మంచిగానే ఉంది.
తీసుకుంటా. అది ఏమన్నా అదేమో త్రీ ఫిఫ్టీ.
ఇక అదే జాతరలో గుంట పొంగనాలు చేసేది ఒకటి ప్లేట్ తీసుకుంది మా ఆమె. వంద రూపాయలు ఎంతో అన్నది తీసుకున్నది. ఇది అస్సలు జాతర అంటే అసలు మేము నేనైతే జాతరకి ఎప్పుడు పోలేదు, దగ్గరనే ఉంటాం కానీ మాది ఇదే ఏరియా, కానీ మేము జాతరకి ఎప్పుడు పోలేదు ఈ జాతరకు. అసలు ఈ రోజు వచ్చిన జాతర మొత్తం వచ్చేటప్పుడు బండి పోరాలేదు, నడుచుకుంటూ పోరాలేదు. పోయేటప్పుడు అయితే ఇంకా అస్సలు ప్లేసే లేదు నడుచుకుంటూ పోవాలంటే. అందరు పొలంలలోకించి పోతుర్రు. కానీ మేము అట్లా పోదామంటే వద్దన్నారు, పిల్లలు ఉన్నారని మా వాళ్ళు వద్దన్నారు, మా అన్న ఇట్లా. మళ్ళీ చక్కగా రోడ్డు మీదకించి పోయినాం. ఇక పోయేటప్పుడు మధ్యలో ఇక దూపు అవుతుందని ఎండకు బాగా ఇదేంది చెరుకు రసం తాగినాం. చెరుకు రసం బండి పెట్టిర్రు. ఈ మళ్ళా ఇంకోటి నిమ్మరసం బండ్లు, మళ్ళీ ఇంకేంది వాటర్ మెలన్ బండ్లు, ఇవన్నీ ఉన్నాయి అన్నట్టు. ఇక వీటిని ఎవి చూసినా ఎండకు అంత నోరు ఊరుతుంది ఎవరికి కానీ. ఇక అవి చూసేసరికి అట్రాక్ట్ అయ్యి తాగుతారు ఎట్లయినా. అదే బిజినెస్ ట్రిక్ అనమాట. ఇక మేము అయితే నేను నాకు తెలిసి అయితే ఇప్పుడు ఇట్లా చిల్లర చిల్లర ఖర్చులు, ఇప్పుడు ఆ పెన్నులు పెన్సిళ్ళు ఎక్కువ ధర పెట్టుకొని కొంటే పిల్లలకు బయట కొనిచ్చినా సరిపోతుంది, అవి తక్కువ రేట్లకు వస్తాయి. మళ్ళీ ఇంకోటి ఇవి ఎట్లా ఇట్లాంటి కొన్ని మనం తాగితే ఇప్పుడు తాగడానికి తినడానికి ఖర్చు పెట్టినా సరి ఏం కాదు. కానీ అవన్నీ పనికిరాని కొనొద్దని నేను చెప్పుకోనాకు అంతే. ఇక అయితే మనం చెరుకు రసం తాగినాం, మనిషికో గ్లాస్ తాగిన తర్వాత ఇంటికి పోదామని బయలుదేరినాం. బయలుదేరేటప్పుడు మళ్ళీ ఇంకో దగ్గర ఇవి వాటర్ మెలన్ కనిపించినాయి. అవి వీటిని అమ్ముకుంటామా మళ్ళీ మనసు అట్లా ఇట్లా ఫ్రూట్స్, ఇట్లాంటి ఫ్రూట్స్ ఇట్లాంటివి అయితే ఏం కాదు. కూల్ డ్రింక్స్ తాగే కంటే కూల్ డ్రింక్స్ అయితే నేను అసలు ప్రిఫర్ చేయ. అసలు కూల్ డ్రింక్స్ అంటే నాకు నచ్చని నచ్చది. ఇరవై రూపాయలకు గ్లాస్ అంటే ఇక రెండు రెండో మూడో గ్లాసులు తీసుకున్నాము. నేను తీసుకోలేదు, నేను తినలేదు, ఇక నాకెందుకని సప్పుడు ఊరుకున్నాం. మళ్ళీ ఇక ఆ నుంచి బయలుదేరి ఇక చక్కగా ఏం తీసుకోలే. మధ్యలో ఇంకొక దగ్గర బొమ్మలు కనిపించినాయి. మళ్ళీ ఆ బొమ్మల దగ్గర కూడా ఆగినాము. మళ్ళీ అంటే అంతకుముందు ఒక కార్ తీసుకున్నాం మా వానికి ఒకటి చిన్నది. ఈడ పెద్దవి ఉన్నాయి జీపులు, తార్ జీప్ అన్నమాట. ఇది పెద్ద జీపులు ఉన్నాయి. ఇవి చాలా అంటే ఇవి ఒక మనిషిని మోస్తున్నాయి అనమాట. వేరే వాళ్ళు కొనేటప్పుడు మేము చూసినాము, వాళ్ళు ఎక్కి దుంకుతురు దాని మీద, అయినా కానీ ఇరగలేదు అది, అంత స్ట్రాంగ్ ఉన్నది. అందుకని చెప్పి ఒకటి తీసుకుందాం మా వానికి, ఎక్కి ఎక్కుతాడు దాని మీద, ఎక్కి అటు ఇటు తిరుగుతాడు, దాని మీద కూర్చుంటాడు. మా బిడ్డ కూర్చున్నా నడుస్తుంది అది దాని మీద. అట్లా అని చెప్పి అది తీసుకుందామని కొంచెం అది చూసినాము, బాగా ఎంక్వైరీ చేసినాం అన్నమాట దాని గురించి. కానీ మా వానికి ఏమో జేసీబీ బొమ్మ నచ్చింది, పక్క పొంటి జేసీబీ బొమ్మలు ఉన్నాయి, దాంతో ఆడిండు ఆడ మట్టిలా. ఇక వానికి అది పక్కకు పెట్టేసి, ఎందుకంటే ఇప్పుడు ఆడుతుండు కరెక్టే కానీ ఇంటికి పోయిన తర్వాత మళ్ళీ ఆడు దాంతో. జీప్ అయితే దాని మీద కూర్చోతున్నా నడుస్తుంది అని చెప్పి అది తీసుకున్నాం. కాకపోతే ఆయన వాళ్ళు రేట్ ఎంత చెప్పారంటే నాలుగు వందల యాభై రూపాయలు చెప్పారు అది ఒక్కదానికి. అమ్మ అంత గట్టిగా ఉంది మరి ఉంటుందేమో రేట్ అనుకుంటాం, కానీ కాదు. మన లాస్ట్కి వస్తే ఎంత ఇచ్చినాం అంటే రెండు వందలే ఇచ్చాం దానికి బొమ్మకు బేరం చేసి. అంటే అక్కడ తీసుకున్న వాళ్ళు కూడా నాలుగు వందల యాభై నాలుగు వందలు ఇచ్చి రెండు తీసుకున్నారట. నాలుగు వందల యాభైకి ఒకటి అని చెప్తే మేము నాలుగు వందలు ఇచ్చి రెండు తీసుకు అంటే మేమైతే ఒకటే తీసుకున్నాం రెండు వందలు ఇచ్చి. ఇది స్ట్రాంగ్ ఉన్నదని ఇక తీసు అది తీసుకున్న తర్వాత ఇక వాళ్ళకి చెప్పేసి మళ్ళీ తీసుకొని బయటకు వెళ్ళేసినాం. ఇక ఇక్కడ నుంచి ఖాళీగా ఉంది కొంచెం, ఫ్రీగా ఉన్నది పోవడానికి. ఇక నుంచి నడుచుకుంటూ బండి దాకా వచ్చినాం. బండి కొంచెం దూరంలో పెట్టినాం, ఒక one one and half kilometre దూరంలో పెట్టినాం. ఆడికి నడుచుకుంటూ పోయేటప్పుడు మధ్యలో చుట్టాలు కలిసిరు. చుట్టాలంటే మా అంటే మా అత్తగారు అత్తగారి తరపున అన్నమాట. ఎవరు వీళ్ళు, వాళ్ళ చిన్న వీళ్ళ చిన్నమ్మ, మా ఆమె వాళ్ళ చిన్నమ్మ, వాళ్ళ చిన్నన్న, వాళ్ళ పిల్లలు ఇట్లా కలిసిరు అనమాట. వాళ్ళు కూడా జాతరకే వచ్చారు. వాళ్ళది కూడా ఇక్కడనే దగ్గర ఏరియా, ఈ సిద్దిపేట డిస్టిక్ వీళ్ళది కూడా. అందుకే వాళ్ళు కూడా జాతరకు వచ్చారు. ఇక పోయేటప్పుడు అయితే మధ్యలో ఒక బోర్ కనిపించింది మంచిగా పొలం కాడ. మేము అన్నం తెచ్చుకున్నాం అనమాట, కొంచెము తినడానికి ప్లేస్ కోసం చూసినాము. కానీ ఆడ బోర్ కనిపించేసరికి మళ్ళీ ఇక వెనకకు వచ్చి మళ్ళీ బోర్ కాడ ఆపి ఇక ఒకటి దొడ్డి ఉన్నది గుడిసె, ఆ గుడిసెలో కూర్చొని కొంచెం తిన్నాం అన్నమాట మనిషికి ఇంత. ఇక
చేసుకో. ఇది పద్ధతి. పానం పోతుంది.
తిని ఇక తిన్నాక పెడతా నీ ప్లేట్.
తిట్టిందిరా పెద్దమ్మ.
ఎక్కు.
తినిపోతున్నా కానీ
గిట్ల కూర్చో, గిట్టు కాళ్ళు అటు కాలు చేసి ఇటు కూర్చో నా దిక్కు.
అంత మధ్య
వాళ్ళ మీద అటు డబ్బు
మీద బరు ఏ మంచి మీద.
ఒక ప్లేట్ మిర్చి తీసుకుని అయిపో కదా బావా.
ఇంకా గిన్ని కాలం కొన్నాం, గిన్ని పైసలు
ఏం కొన్నాం
ఏమంటక్క?
వేస్ట్ అయినాయి.
నిజంగా తీసుకునేది ఉండే తిడతారా భూమి పెళ్ళి.
నాకు ఇక్కడ చూద్దామని చూసిన ఆడ మంచిగా
భూమి పెళ్ళి కాడ ఆపుదాం అనుకున్నాం అంతే.
స్వీట్ హౌస్లో బాగుంటాయి ఆడ స్వీట్ హౌస్లో మనం
భూంపల్లా
మరి తే తీసుకురా పోయి తిన్నాక మేము తింటాం.
మరిన కాడ.
మంచిగా ఉంది. వీళ్ళు తినాక మనం ఎక్కి
నేను తినా. గిన్నె గానం ఉన్నాయి, గిన్నె గానం ఉన్నాక జిలేబీ ఉంది, అన్నం తింటున్నా, మంచిగా బొమ్మలు కొనుక్కొచ్చుకున్నాం.
మిర్చిరా పల్లి నాకు ఎర్రకి ఎందుకు కొడుతూ?
నీ.
పెద్దమ్మన
పడుతుంది పడుతుంది పడుతుంది. కింది కొంగి తింటుంది.
ఏమో తింటుంది.
మా పెద్దడు పెద్దమంది తిట్టింది, అలిగింది. అందుకే
పెద్దవాడు పెద్దమ్మ గురించి చెప్పాలంటే నంబర్ ఎగ్ ఏమని
లొల్లి పెట్టుకుంటే చూస్తా కదా, లొల్లి పెట్టు.
ఎవరైనా పెట్టుకుంటారు, మేము పెట్టుకోమా? డాడీ నేను పెట్టుకోమా? పెట్టుకుంటా పెట్టుకోమరా మరి.
ఇక ఆడ ఆగిన దగ్గర కొంచెం తిని మనిషికి ఇంత తిన్న తర్వాత ఇంత స్ప్రైట్ తెచ్చుకున్నాం అనమాట. ఆ స్ప్రైట్ తాగకుండా ఆమె తిరుగుతూ ఉన్నది. అసలు ఇష్టం ఉండదు స్ప్రైట్ కూల్ డ్రింక్స్ ఎప్పుడు తాగదు, కానీ ఆడికి వచ్చినాం కాబట్టి తాగింది కొంచెం. ఇక ఎప్పుడో ఒకసారి జర తాగాలని అట్లా. ఇక మాకేందంటే పెద్ద పెద్ద టూర్లకు పెద్ద పెద్ద పిక్నిక్లకు పోము కాబట్టి ఇక్కడ ఉన్నంతలో కొంచెం దగ్గర దగ్గర ఏమన్నా గిట్లే ఉంటే అసొంటప్పుడే ఎంజాయ్ చేస్తాం పూర్తిగా. ఇక ఆడనే ఉన్న కాడ ఉన్నంతలో ఎంజాయ్ చేసేస్తాం. మా ఇక అట్లా రిలాక్స్ అవుతుందిలే మైండ్, అట్లా కూడా మంచిగానే అనిపిస్తుంది మాకు. పెద్ద పెద్ద తిరగాలని ఇంట్రెస్ట్ అనిపించదు.
చెప్పులు తీసిన అంత బ్యాగ్ కూడా తెలియదు నేను. మస్తు ఆగమం అవుతుంది, మోకాలు నొప్పులు పెట్టినాయి. ఇప్పటికి ఇట్లా అవుతుంది కానీ ఇంకా ఇంకొక ఫిఫ్టీన్ డేస్లో ఒకటి ఉన్నది, అది కూడా టెంపుల్ పోయేదే. ఇంకా అప్పుడెప్పుడవుతుందో అది ఎట్లా అవుతుందో ఏం కాదనో అది ఏడికి ఏం కాదు అనే వీడియో అయితే చెప్తాం. అది పెద్ద అది ఏంటంటే ఐదారు రోజుల ట్రిప్ అవుతుంది, చాలా రోజులకు పెద్ద ట్రిప్ అది.